ఉత్తరాంధ్ర ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ అధ్యక్షులు ఈశ్వర్ చౌదరి ఆధ్వర్యంలో మదురువాడలో శుక్రవారం ఉచిత మట్టి గణపతి విగ్రహాల వితరణ కార్యక్రమంకి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ పాల్గొన్నారు అసోసియేషన్ అధ్యక్షులు ఈశ్వర్ చౌదరి చేతుల మీదుగా రాష్ట్ర టీడీపీ బీసీసెల్ ఉపాధ్యక్షులు ఆనందబాబు మరియు ఆరో వార్డు టీడీపీ ఇన్ఛార్జి జీవన్ కుమార్ మొదటగా విగ్రహాల వితరణ స్వీకరించారు అనంతరం టీడీపీ నాయకులు పోతిన శివ పర్యావరణం కోసం వినాయక మట్టి విగ్రహాలు అవసరం వివరించారు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల మాట్లాడుతూ భక్తి పర్యావరణ సమాజ సేవ కార్యక్రమాలకు నేను ఎప్పుడూ ముందుంటా అని అన్నారు భీమిలి ఎమ్మెల్యే గంట మాట్లాడుతూ కూటమి ఘన విజయం తర్వాత మొట్టమొదట పండగ ఇది అన్నారు పర్యావరణ కాపాడుతూ జర్నలిస్ట్ అసోసియేషన్ మట్టి విగ్రహాలు పంపిణి అభినందనీయమన్నారు పర్యావరణ విపత్తు ఎంత ఆపదో తెలుస్తుందో మొన్న విజయవాడ వరదలు చూసాం మధురవాడలో భవిష్యత్తులో మరిన్ని పర్యావరణ అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజలు సహకరిస్తారని కోరుకుంటున్నారని అన్నారు ఈ కార్యక్రమంలో ఎనిమిదో వార్డు టీడీపీ కార్పొరేటర్ లొడగల అప్పారావు టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు పిల్ల వెంకట్రావు రాష్ట్ర టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు ముల్లి లక్ష్మణరావు టీడీపీ సీనియర్ నాయకులు మరియు మాతృశ్రీ బిల్డర్ ప్రొపరేటర్ పోతిన శివ ఉమ్మడి కూటమి నాయకులు స్థానిక ప్రజలు హాజరయ్యారు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉత్తరాంధ్ర ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో ఈరోజు బిన్ నియోజకవర్గంలో సోదరులు చేస్తారు వాళ్ళ టీం మొత్తం కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం ఇందులో పాల్గొనడం చాలా సంతోషం చెప్పని ప్రయత్నిస్తుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సోదరులు రమేష్ బాబు గారికి అలాగే విధి పరిగణ కార్పొరేటర్లు సేవలు అలాగే ఇతర పెద్దలు అందరూ కూడా మనస్ఫూర్తిగా అభిమానాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మొన్న ఎలక్షన్స్ లో మన కూటమి ఘన విజయం సాధించిన తర్వాత మరి పలు మొట్టమొదటి పండగది తప్పి మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం ఏదేమో ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు వినాయకుడిని పూజ చేసుకొని ఎటువంటి విఘ్నాలు కలగకుండా మనం చేపట్టే కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి కావాలని చెప్పని ఆ పూజ వినాయకుడిగా చేస్తాం అటువంటి వినాయక చవితి రేపు మనం ఒక పండుగ వాతావరణం చేసుకోవాల్సిన అవసరం అయితే ఇక్కడ ఒక సామాజిక బాధ్యత కూడా మన పైన ఉంది ఇప్పుడే మన శివ చెప్పాడు రాష్ట్రంలో వరదల పరిస్థితి ఎలా ఉందో చూస్తూ ఉన్నాం ముఖ్యంగా విజయవాడలో గత ఆరు రోజులు ఏడు రోజులుగా ఎలాంటి విపత్తుల పరిస్థితులు ఉన్నాం చూస్తూ ఉన్నాం మరి దీనికి ప్రధానంగా ఏదైతే పర్యావరణం పర్యావరణం కూడా మనం కాపాడుకోకపోవడం వల్ల అది ఒక వన్ ఆఫ్ ద రీజన్ కింద పెద్దలందరూ చెప్తున్న నేపథ్యంలో మరి ఈ వినాయక జయంతిలో కూడా ఆ పర్యావరణాన్ని కాపాడుకునే విధంగా ఈ అసోసియేషన్ వాళ్ళు ఈ మట్టి వినాయకుడి విగ్రహాలు ఎందుకంటే ఇది పర్యావరణానికి భంగం కలిగించకుండా అలాగే మన సెంటిమెంట్ దేవుణ్ణి పూర్తి చేసుకోవాలంటే మన ఆచారం సాంప్రదాయం సెంటిమెంట్స్ అవి అవి కూడా వదులుకోకుండా రెండు కూడా మనం చేసేటట్టుగా ఈ కార్యక్రమం చేపట్టినందుకు మనస్ఫూర్తిగా యేషద్దయ్ అలాగే శ్రీరాము వాళ్ళ టీం మొత్తాన్ని కూడా మనస్ఫూర్తిగా అభిమానం తెలియజేసుకుంటూ మరి ఈ రోజు ఈ మట్టి గణపతి విగ్రహాలని అందరికి కూడా ఉచితంగానే డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది ఒక మంచి సాంప్రదాయం ఎన్నో ఏళ్ళ నుంచి కొనసాగిస్తా ఉన్నారు దాన్ని మరింత పెద్ద ఎత్తున ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా మరొకసారి కోరుకుంటూ మరి భీమిలి నియోజకవర్గం అనేది రోజు రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది ఎందుకు గుర్తింపు ఉందంటే నియోజకవర్గం వారికి కూడా ఈరోజు మూడు లక్షల అరవై ఆరు వేలతోటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అతిపెద్ద నియోజకవర్గం మన తర్వాత పెరుగుతూ పెరుగుతుంది అటువంటి పెద్ద నియోజకవర్గం అలాగే ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురం వస్తా ఉంటే ఆ భోగాపురానికి నగరానికి మధ్యలో ఉన్న ప్రాంతం మన బిగు నియోజకవర్గం ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే నేను ఇక్కడ వచ్చినప్పుడే అంటే స్థానిక కార్పొరేట్ అడుగుతా ఉన్నాను ఏంటి అంటారు ఎందుకు ఇక్కడ కొంచెం స్మెల్ వస్తుందని చెప్పాను అంటే పక్కనే డ్రైనేజీ ఉంది సార్ అన్నాడు మరి డ్రైనేజీ ఉంది ఒక అప్కమింగ్ మనం మరో బచ్చిబోలి మాదాపుర్ లాగా చేయాలనుకుంటున్నాం ఇంకా ఇక్కడ కూర్చుంటే ఈ టైంలో ఇటువంటి శృంగి ఎట్లా అంటే రోడ్డు ఇంకా చేయలేదు సార్ అవతల నుంచి కాలేదని చెప్పాడు అంటే అవన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉంది ఒక పక్క ఏదైనా గ్రోత్ ఉంటే అందులో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఈ ప్రాంతంలోనే అవుతా ఉంది మదురువాడ కాబట్టి అటువంటి మదురువాడలో భవిష్యత్తులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి దానికి కూడా అందరూ సహకరించాలని చెప్పి కూడా కోరుకుంటూ మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మా అందరూ కూడా ఆహ్వానించి ఇందులో పాల్గొనే అవకాశం కల్పించినందుకు వాళ్ళ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా ఆశీస్సులు మన పైన మన రాష్ట్రం పైన ఉండాలని ప్రత్యేకించి ఈ కొత్తగా ఏర్పడి ప్రభుత్వానికి అన్ని కూడా విజయాలు అందించే విధంగా ఆశీస్సులు మనకు అందించాలని కోరుకుంటూ దగ్గర తీసుకుంటా ఉన్నాం ఎలక్ట్రానిక్ మీడియా ఏర్పాటు చేసిన చేసినీ వినాయక రెడ్డి పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అధిగతి పెద్దలు గౌరవనీయులు అన్నయ్య దీనిపట్నం ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారికి వేదిక తెలుగుదేశం బీజేపీ నాయకులు నాయకులందరికీ జనసేన అలాగే ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ తెలియజేస్తూ మూడోసారి రావట్ల దేశం తెలిసిన దానికి గత పది పదిహేను సంవత్సరాలు ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకుని ప్రజల్ని మట్టి విధుగాలు వాడటం వల్ల మెషియల్ ప్రాబ్లం లేకుండా ఏదైతే సమాజానికి ఉపయోగపడే మెసేజ్ ఇవ్వాలన్న ఒక సంకల్పంతో మీరు పెట్టిన కార్యక్రమానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ తప్పకుండా ఒక మంచి కార్యక్రమం చేస్తే మరి నేను నేను పిలిచినప్పుడు అన్న నాకు ఏం కాదు నేను రావటం కూడా అంత బాగోదేమో అంటే లేదన్నా ప్రతి సంవత్సరం వస్తున్నారు కాబట్టి గంటా గారు ఇక్కడ చెప్పామంటే నేను కూడా ఫోన్ చేశానా ఇక్కడ పిలిచేది వస్తానని చెప్పి గంకొని చెప్పి పర్యవేక్షణ తీసుకుని రావడం జరిగింది ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం మీతో ఉన్న అను అనుబంధం ఏసో రేణి చేసినా చెప్తాడు ఎప్పుడు కూడా అన్వేషణ ఖర్చులో ఉంటా ఇక్కడ ఉన్న మీడియా వ్యక్తులందరూ పాప కాబట్టి మరి మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేస్తున్నాను మనస్ఫూర్తి అభినందిస్తూ మంచి కార్యక్రమం మీరు ఏం చేసినా కూడా మీరు తప్పకుండా మేమంతా కూడా చేతుడుగా ఉంటామని మరో తెలియజేస్తూ ఉత్తరాంధ్ర ఎలక్ట్రానిక్ మీడియా చేస్తున్న ఈ మంచి కార్యక్రమాలకు పేరు ప్రేరున చేశామని వారు టీవీని అభినందిస్తే నా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ సమర్థిస్తున్నారు